కాలపురుషుడికి ఎలా 5 అవయవాలు ఉంటాయో ఈ పంచాంగానికి కూడా 5 అవయవాలుగా 5 అంగాలు ఉంటాయి. ఏమిటది? తిథి, వారము, నక్షత్రము, యోగము, కరణము. అంటే పంచాంగంలో ఈరోజు తిథి ఏమిటి అని చూసుకుంటారు. ఈరోజు తిథి ఏమిటండి? పాడ్యమి తిథి. మొట్టమొదటి తిథి పాడ్యమి తిథి. వసంత ఋతువు ప్రారంభమైంది. ఆ వసంత ఋతువులో చెట్లన్నీ ఎలా చిగురిస్తాయో మన ఆశలు కూడా చిగురిస్తాయిట. ఆ ఆశలన్నీ నెరవేరాలి అంటే దైవానుగ్రహం ఉండాలి. అందుకని మొదటి తిథి పాడ్యమి తిథి. మరి తర్వాత పంచాంగంలో ఇంకేం తెలుసుకోవాలంటే వారం అండి. ఈరోజు వారం ఏమిటి? మంగళవారం. అంగారక వారం, కుజవారం అంటాం. చాలా విశేషమైనటువంటి రోజు. ఆంజనేయ స్వామి వారు సీతమ్మ దర్శనం చేశారని చెప్పి ఆ రాముడితో చెప్పినటువంటి రోజు మంగళవారం. కాబట్టి దీనికి జయవారం అనే పేరు కూడా ఉన్నది. చాలా విశేషమైనటువంటి వారం. మరి తర్వాత నక్షత్రం తెలుసుకోవాలి, యోగం తెలుసుకోవాలి, కరణము, ఈ 5 అంగాలతో కూడినటువంటిదే పంచాంగం అన్నారు. పంచాంగ శ్రవణం వల్ల క్రతుఫలం కలుగుతుందన్నారు. తర్వాత ఈ ప్రథమాది 60 సంవత్సరాలండి. 60 సంవత్సరాలు ఒక కూటమిగా ఉంటుంది. అంటే మన ప్రభవ విభవ అనే తెలుగు సంవత్సరాలు, ఆ పేర్లు మర్చిపోయి చాలా రోజులైంది, ఎవరికి కూడా ఆ పేర్లు కూడా తెలియదు. కానీ మనం కనీసం ఈ సంవత్సరం తెలుగు సంవత్సరం పేరు తెలుసుకోవాలి. జనవరి 1 అనగానే 2024 అంటాం, 23 అంటాం. అర్ధరాత్రి సమయంలోనే లేస్తాం, తాగి తందనాలాడుతూ హ్యాపీ న్యూ ఇయర్ అని చెప్పుకుంటాం. అది కాదు మన యొక్క నూతన సంవత్సరం. సరిగ్గా ఈ రోజే నూతన సంవత్సరం. తెలుగు సంవత్సరాలనే మనం జరుపుకోవాలి. అదే మనకు ప్రామాణికంగా కనపడుతుంది. కాబట్టి ప్రథమాది 60 సంవత్సరాల్లో ఇది 38వది. అంటే 60 ఆవృతం కాగానే మళ్ళీ ప్రభావం వస్తుంది అనమాట. కాబట్టి ఇప్పుడు మనం 38వ సంవత్సరంలో ఉన్నాం. దీని పేరు శ్రీ క్రోధినామ సంవత్సరం అండి. బాగా గుర్తుపెట్టుకోండి. కనీసం మనం రోజు పూజ చేసేటప్పుడు ఆ సంవత్సరం పేరైనా చెప్పుకోవాలి కదా. క్రోధినామ సంవత్సరే అని ఈ రోజు నుంచి చెప్పుకుంటాం. ఏ సంవత్సరాన్ని మనం పూర్తి చేసుకున్నామండి? శోభకృతనామ సంవత్సరం పూర్తయింది. ఈ రోజు నుంచి శ్రీ క్రోధినామ సంవత్సరం ప్రారంభం. క్రోధి అనగానే మనకు చాలా ఆ పేరులోనే భయం ఉందండి. క్రోధి అంటే క్రోధము, కోపము. చాలా కోపిష్టండి, చాలా కోపం కలవాడు అంటుంటాం. ఈ సంవత్సరం కూడా కోపాన్ని జయించిన వాడే సుఖాన్ని పొందుతాడు. చాలా కోపం కలిగేటువంటి స్వభావం ప్రతివాడికి కోపం ఎక్కువగా ఉంటుంది. సంవత్సరం యొక్క ఫలితమే అది. కాబట్టి కోపం ఉంది కదా అని మరి ఆ కోపాన్ని ప్రదర్శిస్తూ ఉండడం కాకుండా శాంత స్వభావాన్ని పెంపొందించుకోవాలండి. శాంతము లేక సౌఖ్యము లేదన్నారు. అరిషడ్వర్గాలలో క్రోధం ఒకటి. క్రోధాన్ని గెలిస్తే మనిషి ఏదైనా సాధించగలుగుతాడు అని చెప్పడమే క్రోధినామ సంవత్సరం యొక్క విశేషం. చైత్రశుద్ధ పాడ్యమి నాడు కలియుగం ప్రారంభమైంది. శ్రీకృష్ణుని యొక్క అవతారం పూర్తవుతుంది. శ్రీకృష్ణ పరమాత్మ యొక్క విగ్రహం కూడా చాలా అద్భుతంగా ఉన్నది. అటు ఆంజనేయ స్వామి, ఇటు వినాయకుడు, శ్రీకృష్ణ పరమాత్ముడు, ఇక అమ్మవారు రామచంద్రమూర్తి చెప్పనే ఎక్కర్లా, లోకాభిరాముడుగా విరాజిల్లుతున్నాడు. ఎక్కడెక్కడికో మనం భద్రాద్రి వెళ్ళక్కర్లేదు, తిరుపతి వెళ్ళక్కర్లేదండి. మన ప్రదేశంలో ఏర్పాటు చేసుకున్నటువంటి దేవాలయానికి రాగలిగితే ఆ యాత్రలన్నీ చేసినట్టు. కానీ దాన్ని మనం నిరాదరంగా చూస్తాం. ఇక్కడ మాత్రం రాము కానీ ఎక్కడెక్కడికో వెళ్ళేదో చేయాలనుకుంటాం. మన ప్రదేశంలో ఉన్నటువంటి దేవాలయాలని చిన్న చూపు చూడటం ఎంత మాత్రం మంచిది కాదంటారు కంచి పరమాచార్యులు వారు. దేవాలయంలో ప్రతిష్ఠ చేసుకున్నాం, స్వామి ఇక్కడ ఉన్నారు అనేటువంటి భావన కలిగి ఉంటారు. క్రోధినామ సంవత్సరము చంద్రదేవత సంబంధమైన సంవత్సరము కనుక ఈ సంవత్సరము వస్త్రదానం చాలా విశేషం. ఎవరికైనా బీదవారికి కానీ పండితులైన వారికి కానీ ఈ సంవత్సరం వస్త్రదానం చేసుకోండి, దోషాలన్నీ కూడా తొలగిపోతాయి. ఉగాది రోజు పూజ చేయాలట. ఉమామహేశ్వర గౌరీ వ్రతం, శివుని ఇల్లాలు గౌరీదేవి సౌభాగ్య ప్రదాత. సంవత్సరాది రోజు ఆది దంపతులను, ఆది దంపతులు పార్వతీ పరమేశ్వరులండి. రాముడు శివుణ్ణి పూజిస్తాడు, శివుడు రాముణ్ణి పూజిస్తాడు. శివకేశవ భేదం మనకు పనికిరాదు. శివాయ విష్ణురూపాయ శివరూపాయ విష్ణవే అన్నారు కదా. కాబట్టి ఈరోజు ఓం నమ శివాయ, ఓం నమో నారాయణాయ, ఓం రామాయ నమః అని ఆ దేవతలని చక్కగా పూజించుకోవాలట. తర్వాత ఈ సంవత్సర ఫలితాలు ఎలా ఉన్నాయో చెప్తున్నారు. కలియుగ ప్రమాణం 4,32,000. కలియుగం అంటే మొత్తం ఎంత ఉంటుందో తెలుసా? 4,32,000 సంవత్సరాలు. మన వాళ్ళు తెలియక అయిపోయింది, కలిగాస్త అయిపోతున్నది, మొత్తం నాశనం అయిపోతుంది, ప్రళయం వస్తుందని చెప్పంటారు. అది కేవలము తెలివి తక్కువ మాటలండి. కలియుగంలో ప్రథమ పాదంలో ఉన్నాం మనం. మరి ఇందులో శ్వేతవరాహ కల్పంలో వైవస్వత మన్వంతరంలో 5122వ సంవత్సరము క్లోజ్ అయింది. అంటే కొన్ని లక్షల సంవత్సరాలు జరగాలంటే ఇప్పుడు మనం 5127వ సంవత్సరంలో ఉన్నాం. కాబట్టి ఇంకా ఎన్ని సంవత్సరాలు జరగాలో చూడండి. మన తరం కాదు, ఇంకా కొన్ని తరాలు గడిస్తే కానీ ఈ కలియుగం పూర్తి కాదు. ఇంకా 4,26,875 సంవత్సరాలు జరగాలి కలియుగం పూర్తి కావాలి. అంత అద్భుతమైనటువంటి ఆ కలియుగం అంటే ఇప్పటికీ ఇలా ఉన్నది. ముందు ముందు ఇంకెలా ఉంటాయో, ఎన్ని అఘాయిత్యాలు పెరుగుతాయో, ఎన్ని పాపాలు పెరుగుతాయో, ఎంత ఆకలి పెరిగిపోతుందో మనం చూడం. అటువంటి చాలా భయంకరమైనటువంటి రోజులు. ఇవన్నీ కష్టాలన్నీ తొలగాలంటే రామానుగ్రహం ఒకటే ఇదండి. రాముడి యొక్క అనుగ్రహం లేకపోతే, రామనామ స్మరణ లేకపోతే మానవ జీవితము ధన్యము కాదన్నారు. తర్వాత ఈ సంవత్సరం యొక్క ఫలితాలు తెలియజేస్తూ మరి అభివృద్ధి పదంలో తొలతూగటానికి కొన్ని అవకాశాలు కనపడుతున్నాయి. కాలసర్పాది యోగములు, ఉపద్రవాలు సంభవించిన కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు సమర్థవంతంగా ఎదుర్కొనే అవకాశం ఉన్నది. కరెంటు కొరతలు ఉండవు. నీటిపారుదల శాఖ మాత్రం చాలా క్లిష్ట పరిస్థితుల్లో పడుతుంది. నీటిపారుదల చాలా అవసరం కదండి. మరి పంటలకు నీరు లేకపోతే ఆ పంటలు ఎలా పండుతాయి? ఆ నీటిపారుదల శాఖకు మాత్రం కొన్ని ఇబ్బందులు కలుగుతాయిట. బడుగు బలహీన వర్గాలకు సంక్షేమ పథకాలు బాగా మెండుగా అందుతాయి. వ్యవసాయం సమపాళ్లలో ఉంటుంది. స్త్రీలకు ఉద్యోగ అవకాశాలు పెరుగుతాయి. ఆడవారు అన్ని రంగాలలో ముందుకు వెళుతున్నారు. ఇంకా ఈ సంవత్సరం కూడా ఆడవారికి ఎక్కువ ఉద్యోగ అవకాశాలు పెరుగుతాయిట. బెంగాల్, కాశ్మీర్, ఒరిస్సా రాష్ట్రాలు మాత్రం రాజకీయ సంక్షోభాన్ని ఎదుర్కోబోతున్నాయి. రాజకీయ సినీ రంగంలో కొంతమంది ప్రముఖులు ఈ సంవత్సరం శరీరాలు విడిచిపెడతారు. రాజకీయంగా బాగా పేరున్నటువంటి వారు, వయస్సు పెరిగినటువంటి వారు, అలాగే సినిమా రంగంలో కూడా బాగా పేరు పొందినటువంటి వారు కొంతమంది వ్యక్తులు మరణించే అవకాశం ఉన్నది. కాలధర్మం ఎవరికైనా మరణించక తప్పదు. కానీ ఈ సంవత్సరం ప్రభావంతో అటువంటి సినీ రంగంలో, రాజకీయ రంగంలో కొంతమంది వ్యక్తులు మరణించే అవకాశం ఉన్నదిట. శని కుంభరాశిలో ఉండటం వలన సస్యానుకూల వర్షాలు కురుస్తాయి. సస్యానికి అనుకూలంగా పంటలకు తగిన వర్షాలు కురవాలండి. అంతేగాని బాగా వర్షం కురిసిందండి, మొత్తం పంటంతా మునిగిపోయిందండి, దానివల్ల ఉపయోగం ఏముంది? ఈ సంవత్సరం సకాలంలో ఎప్పుడు వర్షం కురవాలో అప్పుడు వర్షాలు కురిసి పంటలు బాగా పండేటువంటి అవకాశం ఉన్నట్టుగా పంచాంగకర్తలు చెప్తున్నారు. పశువుల ధరలు బాగా పెరుగుతాయి. అలాగే పశుగ్రాసం యొక్క ధరలు కూడా పెరుగుతాయి. తర్వాత కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాల మధ్య సంబంధాలు బాగానే ఉన్నప్పటికీ కొన్ని విషయాలలో వ్యతిరేకత ఉంటుందిట. ఇతర దేశాలలో మెరుగైన సంబంధాలు ఉంటాయి. తర్వాత షేర్